హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక నేనైతే మార్కెట్కి వెళ్ళినా అని చెప్పాను కదా, ఆ రోజైతే నేనైతే మొక్కజొన్న కంకులు తీసుకొచ్చాము. ఇక చూసారా, మనకి ఈ కంకి రావడానికి ఎన్ని పొరలు తీస్తే తప్ప మనకు కంకి వస్తుంది. అట్లనే మన జీవితంలో కూడా కష్టాలన్నీ దాటుకొని వచ్చాకే మనకు అసలైన విజయం దక్కుతుంది. కాబట్టి ఏదైనా సరే మనం అనుకున్నట్లు జరగదు కదా. ఇక ఇది చూసారా, మనకు రెండు వరుసలు వచ్చే వరకు ఈ కంకి వలవడం చాలా కష్టం. ఇక రెండు వరుసలు వదిలిచిన తర్వాత ఇక చాలా సింపుల్గా అయితే మనం ఇట్లా వలిచేసుకోవచ్చు. చూసారా, జీవితంలో కూడా అంతేనండి, కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, వాటిని నవ్వుతూ ఎదిరించడమే జీవితం. ఇంకా నేనైతే మొక్కజొన్న గింజల్ని కొంచెం తురిమిన బెల్లాన్ని రెండు విలాచీలు వేసి ఇలా మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టుకొని ఇంకా గారెలు అయితే చేస్తున్నా నేను బెల్లంతో. ఇంకా ఆయిల్ అయితే పెట్టుకొని వేడైన తర్వాతకి చిన్న చిన్నగా గారెలాగా చేసుకున్నా. ఇంకా మా బాబుకి చాలా ఇష్టం అన్నమాట. ఇక కాల్చిస్తానంటే వద్దు మమ్మీ ఇట్లా చేయమన్నాడు. అందుకే ఇక వాడి కోసం అయితే నేను ఇట్లా స్వీట్ మొక్కజొన్న గారెలు అయితే చేసా ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉన్నాయి, మనకు అరిసెలు ఉంటాయి కదా అలా ఉన్నాయి అన్నమాట. చాలా తీయగా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you so much friends, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి.